omsairam. Samarth Sadguru Sainath Maharaj key జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నువ్వు ఎంతగానో ఎదురు చూస్తున్న కోరిక తీరబోతుంది. గుప్పెడు గరకని తక్షణమే తీసుకో, నీ అదృష్టం ఎలా ఉందో తెలుసుకో అని బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం అందిస్తున్నారండి. ఈరోజు బాబాగారు అందిస్తున్న సందేశం చాలా గొప్పగా ఉంటుంది. మనం నిజంగానే అదృష్టం పొందిన వాళ్ళం అవుతాము. ఈరోజు ఏదైతే బాబాగారు చెబుతున్నారో అది మన జీవితంలో ఎప్పుడూ కూడా ఏదో ఒక లోటుతో బాధపడుతున్నది తీరబోతుంది అని బాబాగారు ఈరోజు ఈ పరిష్కారాన్ని అందిస్తున్నారండి. ఇది ఎవరైతే పూర్తిగా విని అర్థం చేసుకుని ఆచరిస్తారో వారి జీవితంలో ఎలాంటి కోరిక ఉన్నా ఎంతటి కష్టమైనా తీరిపోతుంది అని బాబాగారు ఇస్తున్న ఈ సందేశం అండి. ఇప్పుడు బాబాగారు ఏం చెప్పబోతున్నారో విని తెలుసుకుందాం. తల్లి, ఎవరైతే నన్ను శరణు వేడి భక్తి విశ్వాసాలతో నన్ను పూజిస్తారో, నన్నే స్మరిస్తూ ఉంటారో, నా రూపమును ప్రతీ క్షణం తమ మనసులో నిలుపుకొని పూజిస్తూ ఉంటారో ఎలాంటి దుఃఖాన్నైనా సరే తప్పిస్తాను. అలాంటి వారి జీవితంలో కష్టాలనేవే లేకుండా చేస్తాను. ఈ లోకంలో అనేక మంది యోగులు కలరు, కానీ మన గురువు అసలైన తండ్రి. అంటే నీ మనసు ఎవరినైతే అంగీకరిస్తుందో, నీ గురువు ఎవరో, అసలు నీ దైవం ఎవరు, నీ ఇష్ట ఆరాధన ఎవరు అని నీ మనసుకు తెలిస్తే అలాంటప్పుడు మనం మన గురువు యొక్క పలుకులను ఎప్పుడూ కూడా మరవకూడదు. ఆ గురువు దారిలోనే నువ్వు ప్రయాణం చేయాలి. భక్తి విశ్వాసాలతో నా వద్దకు వచ్చిన వారిని ఎవ్వరినీ కూడా ఎన్నడూ దూరం చెయ్యను. ఇది నా వాగ్దానం తల్లి. ఎవరైతే ఆకలితో ఉన్నవారికి అన్నం పెడతారో అలాంటి వారు ఎప్పుడూ కూడా నా కడుపు నింపినట్టే, అంటే నాకు అన్నం పెట్టినట్లే. పిలిస్తే వెంటనే పలుకుతాను, తలిస్తే వెంటనే దర్శనమిస్తాను. ఈ విశాల విశ్వంలో మీరు ఎక్కడున్నా సరే నేను మీతోనే ఉంటాను. మీ హృదయమే నా నివాసం తల్లి. నా ఆజ్ఞ లేకున్నదే ఆకైనా కూడా కదలదు తెలుసా. నేను అందరినీ సమాన దృష్టితో చూస్తాను. అంటే చెడ్డవారినైనా మంచివారినైనా ఒకే దారిలో ప్రయాణం చెయ్యమని వారికి హితబోధ చేస్తాను. తల్లి, నేనెప్పుడూ కూడా చమత్కారాలు చెయ్యను. నా చర్యలు అగాధాలు తెలుసా. ఎవరైతే నా లీలలను మననం చేస్తూ అందులోనే మునిగిపోతారో అలాంటి వారికి జ్ఞానరత్నాలు లభిస్తాయి. తల్లి, నువ్వు చూడాలనుకుంటే shirdi దాకా రానక్కర్లేదు, నేను ఎక్కడికైనా రాగలను. నా బిడ్డలు ఎక్కడుంటే అక్కడే నా స్థానం. సర్వ జగత్తు నాలోనే ఉంటుంది. నువ్వు చూసే ప్రతి చూపులోనూ నేను కనబడతాను. ఎక్కడైనాను ఎప్పుడైనాను నా గురించి చింతించకు, నేను అక్కడే ఉంటాను. ఎప్పుడు ఎప్పుడైతే నువ్వు మననం చేసుకుంటావో అప్పుడు నీ కంటికి నేను కనిపిస్తాను. భక్తుడు భక్తి ప్రేమలతో ఉండవలెను. నేను తప్పనిసరిగా దర్శనమిస్తాను. నా బిడ్డ ఒంటరిగా బాధపడుతూ సాయిని తలుచుకుంటూ దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉంటే సప్త సముద్రాలైనా సరే దాటి వచ్చి ఆ బిడ్డ కష్టాలు తీరే వరకు పక్కనే ఉంటాను. ఎక్కడ చూసినా సాయినే కనిపిస్తాను. సాయి నామం పలికిన వారికి సాయి అయి కనిపిస్తాను. ఏ బిడ్డ అయితే పస్తులుండి నా కోసం, నా కడుపు నింపడం కోసం నాకు అర్పించకుండా ఏమీ తినకుండా ఉంటారో అలాంటి వారికి నేనెప్పుడూ కూడా బానిసనే. నేనుండగా భయమెందుకు తల్లి? నువ్వు నిశ్చింతగా కూర్చో. అవసరమైనదంతా నేను చేస్తాను కదా. నిన్ను చివరికంట గమ్యాన్ని చేరుస్తాను. నాకు వారసులెవరూ లేరు. నన్ను ఆశ్రయించిన వారికి నా సమాధి నుండే సమాధానమిస్తాను. సమాధి చెందినప్పటికీ నా సమాధిలో నుండి నా ఎముకలు మాట్లాడుతాయి. అవి మీకు ధైర్యమును విశ్వాసమును కలిగిస్తాయి. ఎవరైనా మీకు కీడు చేసినచో ప్రత్యోపకారం చేయకండి. ఇతరులకు మీరేదైనా చేయగలిగినచో ఎల్లప్పుడూ మేలు మాత్రమే చేయండి. ఎవరిని ద్వేషించకు. ఈర్ష్య, అసూయ, విరోధము, పోటీలకు చోటు ఇవ్వకు. అప్పుడే నువ్వు నా బిడ్డవి అనిపించుకుంటావు తల్లి. ఇప్పుడు ఎన్ని సమస్యల కోసమో నువ్వు సతమతమవుతున్నావు. ఈ శరీరం ఉన్నంత వరకు శాశ్వతంగా సాయికి అర్పించు. ప్రతి మాట సాయిని పలుకు. ప్రతి శ్వాస సాయి నామంతో శ్వాసించు. ఎవరైతే ఇలా సాయి నామాన్ని ప్రేమతో ఉచ్చరిస్తారో వారి కోరికలను కూడా వెంటనే నేను తీరుస్తాను. వారి భక్తిని హెచ్చించి వారిని అన్ని విధములుగా కాపాడుతూ వస్తాను. నా బిడ్డలను నేను కాపాడకపోతే ఇంకెవరు కాపాడతారు చెప్పు తల్లి. అనుగ్రహించడమే నా అవతార కార్యం అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని అందించారండి. అంతేకాదు, ఈరోజు మనందరి కోసం ఇంకొక పరిహారాన్ని కూడా చెప్పబోతున్నారు. ఇది కూడా మీరు పూర్తిగా విని అర్థం చేసుకుని రేపటి రోజున ఆచరణలో పెట్టండి. అప్పుడు మీ తీరని కోరికలు ఏవైనా ఉంటే వెంటనే తీరడానికి ఒక అవకాశంగా బాబాగారు కల్పిస్తున్నారు అని చెప్పి ఒక నమ్మకంగా ఈ చిన్న ప్రయత్నాన్ని చేసి చూడండి. రేపు బుధవారం రోజు అంటే ఈ రోజు బాబాగారు తల్లి మరిచిపోకుండా నీ కోరిక తీరాలి అంటే ఈ రోజు గుప్పెడు గరికని తక్షణమే అందుకో అని అంటున్నారు. అదృష్టం మన ముందు ఉన్నప్పుడు మనం ఎందుకు కాదనుకోవాలి చెప్పండి. ఈ అదృష్టాన్ని మనం తప్పకుండా స్వాగతం పలకాలి. మన జీవితం బాగుండాలి అంటే కష్టాలన్నీ పోగొట్టుకోవాలి కదా. అప్పుడు బాబాగారు అందించే సందేశం ఏంటో తెలుసుకోవాలి. ఎవరైతే బాబాగారిని మనస్ఫూర్తిగా అర్థం చేసుకొని బాబా మీద నమ్మకంతో గరికని తీసుకున్నారో వారందరికీ కూడా ఈ చక్కటి పరిహారాన్ని అందిస్తున్నారండి. ముందుగా రేపటి రోజున తలంటు స్నానం చేసి బుధవారం రోజున ఎవరైతే తలంటు స్నానం చేస్తారో అలాంటి వారికి సకల సంపదలు కూడా తోడుగా ఉంటాయి. నిండు నూరేళ్లు సంతోషంగా కలకాలం వారి పిల్లలతో ఆనందంగా ఉంటారు. ఎవరైతే తలంటు స్నానం అంటే ముఖ్యంగా ఆడవాళ్ళు ఎవరైతే తలంటు స్నానం శనివారం రోజు ముఖ్యంగా బుధవారం రోజు చేస్తారో వారికి ఆర్థికంగా ఎలాంటి సమస్యలు ఉండవు. ఈ విషయం పురాణాలలో కూడా చెప్పబడింది. రేపు తెల్లవారగానే ముందుగా తలంటు స్నానం ఆచరించి మీ ఇంట్లో పూజాగది శుభ్రం చేసుకుని బుధవారం రోజు ముఖ్యంగా వినాయకుడికి చాలా చక్కగా పూజ చేసుకోవాలి. ఈ రోజు ఈ పరిహారాన్ని బాబాగారు అందిస్తున్నారు అంటే మనం ఆదిదైవమైన గణేశుడికి పూజ చేసుకోమని చెబుతున్నాడు. రేపు మనం చేయాల్సిందే అతి ముఖ్యమైనది గరిక. గరికతో చేయాల్సిన ఒక చిన్న పరిహారం. రేపు మీ ఇంటిల్లి పాది చక్కగా స్నానం ఆచరించి ఇంట్లో కొన్ని అక్షంతలు తయారు చేసుకుని, ఒకవేళ లేనివారు తయారు చేసుకోండి. పూజ నార్మల్గా మీ ఇంట్లో ఏ విధంగా చేసుకుంటారో ప్రతి వారం అదే విధంగా చేసుకోండి. ఆడంబరాలకు వెళ్ళకండి. ఇప్పుడు ఏం చేయాలంటే మీ పటాలన్నీ శుభ్రం చేసుకున్న తర్వాత కుంకుమ బొట్లు, గంధం బొట్లు పెట్టుకున్న తర్వాత అలంకరణకి మీ ఇంట్లో ఏ పూలైతే దొరుకుతాయో ఆ పూలను సిద్ధం చేసుకుని అలంకరణ చేసుకోండి. రెండు దీపాలు సిద్ధం చేసుకోండి. ఆ గణేశుడికి అంటే ఆదిదైవమైన మన వినాయకునికి ఇరవై ఒక్క గరిక మాలని సిద్ధం చేసుకోండి. లేదు అంటే ఒక గుప్పెడు గరిక దొరికినా చాలు, ఆయన పాదాల ముందు ఉంచేయండి. ఆయన ఎంతో ప్రీతి చెందుతాడు. గరికకి ఉన్న గొప్పతనం అంతటిది. గణేశుడికి ఎంతో ఇష్టం. దీనికి ప్రత్యేకంగా ఒక కథ కూడా ఉంది. అసలు గణేశుడికి గరిక ఎందుకు అంత ఇష్టమో నేను నిత్య శ్లోకాస్ ఛానల్లో మన నిత్య శ్లోకాస్ ఛానల్లో ఒక వీడియో కూడా చేశానండి. నచ్చిన వాళ్ళు ఒకవేళ ఆ కథ వినడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి నిత్య శ్లోకాస్ ఛానల్లో చూడవచ్చు.
ఆ వీడియో లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూడండి. ఆ తర్వాత గణేశుడికి గరికని సమర్పించిన తర్వాత మీరు ఈ పూజలో సంకల్పం చేసుకోవాలి. మీ సమస్య ఏంటో చెప్పుకోవాలి. గణేశుడి ముందు చెప్పుకోండి. ఐదు వారాలు ఆ గణేశుడికి గరికని సమర్పించండి. మీ ఇంట్లోనే చేసుకోండి, చాలా సింపుల్గా, ఏది వద్దు, ఆ గరిక మాత్రం అర్పిస్తే చాలు ఆయనకి. ఒకవేళ గరిక మాకు దొరకటం లేదు అనేవాళ్ళు తమలపాకులు అంటే రెండు తమలపాకుల మీద ఒక చిన్న బెల్లం ముక్కని పెట్టి నైవేద్యంగా ఆ దేవదేవుడికి నివేదించవచ్చు. అలా కూడా చేయవచ్చు. ఒకవేళ మాకు ఇంకా స్తోమత ఉంది, ఒక్క చిన్న బెల్లం ముక్కే కాదు నైవేద్యంగా ఇంకేదైనా పెట్టవచ్చు అనేవాళ్ళు ఆ వినాయకుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యం అటుకులతో తయారు చేసిన ఒక తీపి పదార్థాన్ని మీరు సమర్పించవచ్చు. ఆ నైవేద్యంలో కొద్దిగా బెల్లం వేసి, అటుకులు వేసి, కొద్దిగా పచ్చి కొబ్బరి వేసి మీరు తయారు చేసిన ఆ నైవేద్యాన్ని సమర్పిస్తే ఇంకా సంతోషంగా ఆయన స్వీకరిస్తారు. ఆ తరువాత ఇవన్నీ చేసిన తర్వాత పూజ చేసుకోండి. ఓం గం గణపతియే నమః అంటూ మీరు పూజ చేసుకోవచ్చు. వినాయకుడికి ముఖ్యంగా ఇరవై ఒక్క పేర్లున్నాయి. ఆ ఇరవై ఒక్క పేర్లకు ఒక్కొక్క పేరుతో మీరు పలుకుతూ ఒక్కొక్క గరికను పెట్టవచ్చు. అలాగా ఒక్కొక్క గరిక పెడుతూ ఆయన పేర్లు తలుచుకుంటూ ఈ మంత్రాన్ని కూడా మీరు చెప్పుకోవచ్చు. ఓం గం గణపతియే నమః అంటూ ఒక్కొక్క గరికను కూడా పెట్టవచ్చు. లేదు అంటే ఒక్కొక్క నామాన్ని పలుకుతూ మీరు ఆ గరికని సమర్పించవచ్చు. ఇలా ఇరవై ఒక్క గరికని మీరు సమర్పించినట్లయితే ఆయన ఎంతో ప్రీతి చెందుతాడు. ఈ విధంగా మీరు ఐదు వారాలు చేసి చూడండి. ఒకవేళ ఇంట్లో కుదరదు, మేము హాస్టల్స్లో ఉన్నాము, మా తరపున మా తల్లిదండ్రులు చేయవచ్చా అంటే తప్పకుండా చేయవచ్చండి. బిడ్డల కోసం తల్లిదండ్రులు చేయవచ్చు. ఒకవేళ మీకు అనుకూలంగా ఉండి ఎగ్జామ్స్లో మంచి ర్యాంక్ రావాలి, మేము బాగా చదువుకోవాలి, మేము చదువుల విషయంలో ముందుండాలి, మా జ్ఞానాన్ని మేము పెంపొందించుకోవాలి అనుకుంటున్నాము అనే పిల్లలందరూ కూడా తప్పకుండా మీరే ప్రయత్నం చేయండి. ప్రతి వారం కూడా అంటే బుధవారం బుధవారం మీరు వినాయకుని గుడికి వెళ్ళి గరికని సమర్పించవచ్చు. ఇదేది కుదరదు, మాకు అంత అందుబాటులో లేదు అనేవాళ్ళు ఒక కేజీ బెల్లాన్ని మీరు తీసుకెళ్ళి వినాయకుని గుడిలో సమర్పించవచ్చు. ఇలా చేయండి, తప్పకుండా మీ జీవితంలో ఏ కష్టమైతే ఉందో అది తీరడానికి ఒక అవకాశంగా, ఒక మార్గం అయితే మీకు ఏర్పడుతుంది అని బాబాగారు ఈరోజు ఈ సందేశాన్ని అందించారండి. ఈ పూజని ఇంట్లో అయినా చేసుకోవచ్చు. ప్రతి తల్లి తండ్రి కూడా ప్రయత్నం చేయండి. పిల్లల బాగు కోసం చేయండి. మీ ఇంట్లో కష్టం తీరాలని చేయండి. ఆర్థికంగా బాగుండాలని చేయండి. ఈ విధంగా ఏ సమస్య ఉన్నా ఆ గణేశుడికి చెప్పుకోండి. తప్పకుండా వంద శాతం ఆయన తీరుస్తాడు. ఎందుకంటే ఇది నేను చేసింది కాబట్టి మీకు చెబుతున్నాను.
ఈ పరిహారం నేను చేశాను, హండ్రెడ్ పర్సెంట్ నాకు రిజల్ట్ అయితే వచ్చిందండి. ఐదు వారాలు నేను వినాయకుడికి గరికని సమర్పించాను. నాకు ఐదు వారాలలోనే మంచి రిజల్ట్ అయితే వచ్చింది. ఏదైనా సరే నమ్మకంతో మనం చేయాలి. అంటే ఇప్పుడు నా కోరిక తీరాలి అని చెప్పి ఈ ఐదు వారాలలోపు తీర్చకపోతే నేను మళ్ళీ నమ్మను అన్న విధంగా మీరు చేయకండి. ఏదైనా సరే మంచి పాజిటివ్తో, హా ఇప్పుడు కాకపోతే ఆ భగవంతుడు నాకు రేపిస్తాడులే, ఇప్పుడు నా ప్రయత్నం ఏదో నేను చేస్తున్నాను, దానిని పరిపూర్ణం చేసుకొనడానికి ఆ భగవంతుడు అవకాశం మాత్రం ఇస్తే చాలు అని అనుకుంటే చాలు, నా కోరిక తీరుతుంది అన్న నమ్మకంతో చేయండి. ఇప్పుడు కాకపోతే రేపు తీరుతుంది అన్న హోప్తో మీరు చేస్తే అది వెంటనే తీరుతుంది. మరి ఈ నమ్మకంతోనే బాబాగారు చెప్పింది చేస్తారు కదూ. ఈ చిన్న పరిహారం మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి ఈ వీడియోని. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.